Telugu రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ దూకుడుగా వెళ్తోంది. ఈ కేసు విచారణలో భాగంగా అనేక మందిని విచారించిన సిట్ మరికొంతమంది వాంగ్మూలం నమోదు చేసింది. ఈ కేసు దర్యాప్తులో భాగంగా కాసేపట్లో సిట్ ముందు బీజేపీ ఎంపీ Etela Rajender హాజరయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే ఆయన తన ఇంటి నుంచి బయలుదేరారు. తమ ముందు హాజరు కావాలని సిట్ ఇప్పటికే ఈటలకు సూచించింది. గత సాధారణ ఎన్నికల సమయంలో Etela Rajender ఫోన్ సైతం ట్యాపింగ్ కు గురైనట్టు సిట్ గుర్తించింది. అందులో భాగంగానే ఆయన వాంగ్మూలం నమోదు చేయాలని సూచిస్తోంది సిట్. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు మరింత దూకుడు పెంచారు. నిందితుల స్టేట్మెంట్ తో పాటు సాక్షుల వాంగ్మూలం సిట్ అధికారులు నమోదు చేసుకుంటున్నారు. ఇప్పటికే ఐదు సార్లు ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావును సిట్ అధికారులు విచారించారు. సాక్షులుగా టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ గౌడ్ పాటు పలువురు స్టేట్మెంట్స్ ను సిట్ నమోదు చేసుకుంటోంది. అయితే మరి కాసేపట్లో సిట్ కార్యాలయానికి రాబోతున్న Etela Rajender సిట్ ముందుకు తమ వాంగ్మూలం ఇవ్వబోతున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో సిట్ అధికారులు మరింత దూకుడు పెంచారు. ఇప్పటికే సాక్షుల స్టేట్మెంట్ తో పాటు నిందితుల స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నటువంటి సిట్ అధికారులు మరొకసారి ఈ కేసులో నిందితులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ బేస్ చేసుకుని మరికొంతమంది సాక్షులను కూడా విచారిస్తున్నారు. ఇప్పటికే మనం చూసాం, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ స్టేట్మెంట్ తో పాటు అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి జైపాల్ రెడ్డి, అదేవిధంగా కొంతమంది వ్యాపారవేత్తల ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్టు పెద్ద ఎత్తున ప్రచారం నేపథ్యంలో వారందరినీ కూడా పిలిచి సాక్షులుగా పోలీసులు సిట్ అధికారులు స్టేట్మెంట్ నమోదు చేసుకున్నారు. మరొకసారి ఈరోజు బీజేపీ ఎంపీగా ఉన్నటువంటి Etela Rajender స్టేట్మెంట్ నమోదు చేసుకోవడానికి ఇప్పటికే సిట్ అధికారులు ఈటల Rajender కి సమాచారం ఇవ్వడం జరిగింది. ఈ రోజు మరి కాసేపులో ఇప్పటికే షామీర్పేటలో ఉన్నటువంటి తన నివాసం నుంచి ఎంపీ Etela Rajender సిట్ కార్యాలయానికి బయలుదేరారు. మరి కాసేపులోనే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసినటువంటి సిట్ కార్యాలయం ముందు, సిట్ అధికారుల ముందు Etela Rajender ఎంపీగా ఉన్నటువంటి Etela Rajender హాజరయ్యే అవకాశం ఉంది. గతంలో మనం చూసాం, మునుగోడు ఎలక్షన్ల సమయంలో కావచ్చు, అదేవిధంగా హుజురాబాద్ ఎన్నికల సమయంలో కూడా పెద్ద ఎత్తున ఫోన్లు ప్రతిపక్ష నేతలుగా ఉన్నటువంటి నేతల ఫోన్లు ట్యాప్ చేసి ఆర్థిక లావాదేవీలపై పూర్తిగా దెబ్బతీసే ప్రయత్నం అప్పటినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినట్టు కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు రావడం జరిగింది. అప్పట్లో Etela Rajender కూడా పోలీసులకు ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. మరోవైపు నిందితుల కాల్ డేటాలో ఉన్నటువంటి కాల్స్ ని పూర్తిగా పరిశీలించిన తర్వాత అందరి యొక్క అందరినీ కూడా పిలిచి విచారిస్తున్నారు. వారి యొక్క సాక్షిగా వారి యొక్క వాంగ్మూలం కూడా సిట్ అధికారులు సేకరిస్తున్నారు. ఇప్పటికే రివ్యూ కమిటీలో ఉన్నటువంటి బ్యూరోక్రాట్స్ ఎవరైతే ఐపీఎస్ అధికారులు, అదేవిధంగా ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీ కావచ్చు, గతంలో చీఫ్ సెక్రటరీ కావచ్చు, వీరందరికి సంబంధించిన వివరాలు ఇప్పటికే స్టేట్మెంట్ నమోదు చేసుకున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు జరిగినటువంటి విషయాలతో పాటు ఆ తర్వాత ఎన్నికల సమయంలో జరిగినటువంటి అంశాలన్నింటిపై కూడా పోలీసులు పూర్తిగా ఆధారాలు సేకరిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మరోవైపు ఎప్పుడైతే ఎన్నికల ఫలితాలు విడుదలయ్యాయో ఆ తర్వాత వెంటనే ఎస్ఐబి కార్యాలయంలో ఉన్నటువంటి మొత్తం హార్డ్ డిస్క్ కావచ్చు మొత్తం డిస్ట్రాయ్ చేసిన నేపథ్యంలో వాటికి సంబంధించిన వివరాలపై కూడా పూర్తిగా కూపీలు అవుతున్నారు.
Okay
మరోవైపు ఇప్పటికే ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ని ఐదు సార్లు సుదీర్ఘంగా విచారించిన నేపథ్యంలో వారికి సంబంధించిన ఇంకా నేతల పై స్థాయి ఉన్నతాధికారులు ఎవరున్నారు, ఎవరు ఆదేశాలు ఇచ్చారు అన్న తరహాలో కూడా పూర్తిగా సిట్ అధికారులు అయితే దర్యాప్తు కొనసాగిస్తారు.
okay
ఈ రోజు మరి కాసేపులోనే B J P M P Etela Rajender S I T కార్యాలయం ముందు హాజరై తన సాక్షిగా వాంగ్మూలం కూడా ఇచ్చే అవకాశం ఉంది. Jhansi Rani.
right, thank you Sunil.